నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. SashwathaPrema నీ కార్యక్రమము ద్వారా ఉన్నతమైన నీ పరిశుద్ధ లేఖనములను ధ్యానించడానికి ప్రయత్నం చేస్తుండగా సహాయము దయచేయండి. నీ దాసుడనైన నన్ను మరుగుపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేకాన్ని అనుగ్రహించి నీ వాక్కులలో మా జీవితాలను స్థిరపరచమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వార్లారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ, పరిశుద్ధ గ్రంథంలో రెండు వేల సంవత్సరాల క్రితం సుమారుగా మహనీయుడైన యేసుక్రీస్తు మాట్లాడిన మాటలు ఇప్పటికీ మానవాళిని కదిలిస్తున్నాయి అంటే ఎంత గొప్ప మాటలో మనం అర్థం చేసుకోవాలి. లోకంలో గొప్పవారైన మనుషులు మాట్లాడిన మాటల్ని ఓ యాభై ఏళ్ల తర్వాత, ఓ డెబ్బై ఏళ్ల తర్వాత, లేదా ఒక వంద సంవత్సరాలు గతించిన తర్వాత ప్రపంచమే మరిచిపోతుంది అని మనకు తెలుసు. కానీ సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు మాట్లాడిన మాటల్లో ఇంకా జీవముంది గనుకనే అనేకులు కదిలింపబడుతున్నారు. మహనీయుడైన యేసుక్రీస్తును ఇప్పటికీ విశ్వసిస్తున్నారు. ప్రియమైన వారలారా, ఆయన భూమి మీద మనిషిగా వచ్చాడేమో కానీ మనిషి మాట్లాడినట్టుగా ఆయన మాట్లాడలేదు. దేవత్వాన్ని తనలో నింపుకొని పరలోక సంబంధమైన జ్ఞానముతో మన హృదయాలను దేవుని వైపు తిప్పాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అందుకే యేసు మాటలు మనిషి హృదయాంతరంగాలలోనికి వెళతాయి. ప్రాణాత్మలను మూలుగను విభజించునంత మట్టుకు దూరి హృదయము యొక్క తలంపులను ఆలోచింపచేసి దేవుని దగ్గరికి తీసుకుని రాగలిగే శక్తి కలిగినవి. ప్రియమైన వారలారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు కూడా యేసుక్రీస్తు మాటలు, ఆయన చేసిన అద్భుతాలు, ఆయన ఉన్న సందర్భాలను పదే పదే చదవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు మాటల్లో మహత్తుంది.
ఆయన ఆలోచనలో ఆత్మీయంగా మనల్ని లోతుల్లోనికి తీసుకుని వెళ్ళే అనేకమైన భావాలు కనపడుతుంటాయి ప్రేమన వారిలారా. ఉపమానాలే కదా అని ఏదో కథలుగా తీసుకోవడానికి వీల్లేదు. అద్భుతాలే కదా, ఇది మనకు తెలిసింది కదా అనుకోవడానికి వీలు లేదు. పరిశుద్ధ గ్రంథం ఎప్పటికీ మనకు తెలియనిదే. మనకు వెయ్యి సంవత్సరాలు ఇచ్చినా ఇంకా తెలుసుకోవలసిన సంగతులు ఎన్నో పరిశుద్ధ గ్రంథంలో ఇంకా మిగిలిపోయే ఉంటాయి ప్రేమన వారిలారా. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మహనీయుడైన యేసుక్రీస్తు చేసిన ఒక అద్భుతాన్ని గురించి మనమందరము కలిసి ధ్యానించగలిగితే నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది ప్రేమన వారిలారా. దయచేసి చూడండి, లూకా గారు రాసిన సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి దయచేసి చూడండి. పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడదల పొందియున్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహిమపరిచెను. యేసుక్రీస్తు విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరములో బోధించుచున్నప్పుడు ఒక స్త్రీని ఆయన గమనిస్తున్నాడు. పద్దెనిమిది సంవత్సరాల నుండి బలహీనపరుచు దయ్యము పట్టి ఆమె నడుము వంగిపోయింది. తద్వారా ఆమె ఎంతో వేదన చెందుతుంది ప్రేమన వారిలారా. కుటుంబంలో పురుషుడికి అనారోగ్యం వచ్చినా స్త్రీలు చక్కబెట్టి అన్నీ చేయగలరు ప్రేమన వారిలారా. కానీ స్త్రీలకి అనారోగ్యం వస్తే పురుషుడు ఏం చేయగలరు చెప్పండి? ఒకవేళ చేసిన అరకొరగానే మాత్రమే తప్ప ఆ పనులన్నింటినీ చక్కబెట్టగలిగే స్థితి పురుషులకు ఉండదు ప్రేమన వారలారా. ఈ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుము వంగిపోయి బలహీనతతో ఉంటున్నప్పుడు ఎంత బాధను అనుభవిస్తుంది, తన కుటుంబం ఎంత బాధలో ఉంది ఆలోచించండి. ఏమంటే వికలాంగుల కష్టాలు, కన్నీళ్ళు ఏదో చూసి ఒకరోజు అలా జాలిపడతాం, కానీ వాళ్ళ కష్టాలు కన్నీళ్లను ఒకరోజు చూస్తే నిజంగా మనం తట్టుకోలేం ప్రేమన వారలారా. గుడ్డివారి పరిస్థితి ఏంటి? కనులు లేక ప్రతి వస్తువును వెతుక్కోవడానికి ముఖం నిండా దెబ్బలుంటాయి ప్రేమన వారలారా కదా. అదేవిధంగా కాళ్ళు లేక నడవలేక శరీరమంతా పెరిగిపోయి సరి అయిన వ్యాయామము లేక ప్రతి దానికి ఏదో కాళ్ళ సహాయం లేకుండా చేతుల్ని కాళ్ళుగా చేసుకుని నడిచేవారిని చూసారా? ఏ వస్తువు కావాలన్నా చేతులే కాళ్ళుగా మారి నడవాల్సిన పరిస్థితి ప్రియమైన వారలారా. మాట రాని వారి పరిస్థితి, మనసులో ఎన్నో ఉన్నా చెప్పుకోలేని పరిస్థితి, నిజంగా చెవిటి వారి పరిస్థితి. వారు బయటికి వెళుతున్నారు అంటే తల్లిదండ్రులు ఆందోళన చెందుతారు. ఎందుకు ఆందోళన చెందుతున్నారు అంటే, వాడు రోడ్డు మీదకి వెళుతున్నాడు, ఇదిగో వాడికి ఏమీ వినపడవు, హారను కొట్టినా వాడికి వినపడదు గనక ఎక్కడ ప్రమాదం జరుగుతుందో అని మరలా ఇంటికి వచ్చేంత వరకు తల్లిదండ్రులు ఎదురు చూస్తుంటారు. ప్రేమన వారలారా, ఆలోచించండి. వైకల్యం అనేది మనసును కకలావికలం చేస్తుంది ప్రేమన దేవుని పిల్లలారా. చూసేవారికి జాలి కలుగుతుందేమో కానీ అనుభవిస్తున్న వారికి నిత్యము బాధ ప్రేమన దేవుని పిల్లలారా. అది స్త్రీలకైతే వివాహాలు లేక, వివాహ సంబంధాలు కుదరక, వైకల్యమును బట్టి, అనారోగ్య స్థితిని బట్టి మంచం పట్టుకుంటూ కుమిలిపోతూ వారు పడుతున్న వేదన అంతా ఇంత కాదు ప్రేమన దేవుని పిల్లలారా. దేవుడు మాత్రమే వారిని అర్థం చేసుకోగలడు అన్న ఒక నమ్మకంతోనే దేవుని వైపు ఆశగా చూస్తుంటారు ప్రేమన దేవుని పిల్లలారా. ఆలోచించండి. వివాహం అయిన తర్వాత కూడా వైకల్యం వస్తే నాకు అవసరం లేదు అని నిర్దాక్ష్యంగా విడాకులివ్వటానికి వెనుకంజ వేయని సమాజం ప్రేమన దేవుని పిల్లలారా. అలాంటిది ముందే వైకల్యం ఉంటే ఇక వివాహాల సంగతి మనందరికీ తెలుసు కదా ప్రియమైన వారలారా. బాధలు అందరికీ వచ్చి వెళ్ళిపోతుంటాయి, కానీ వైకల్యము కలిగిన వాడికి బాధలు మనసులో ఉండిపోతాయి. ప్రతి క్షణము తన స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ కుమిలిపోయే పరిస్థితి ఉంటుంది ప్రియమైన వారలారా. ఇక్కడ స్త్రీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతుంది. నడుము వంగిపోయింది, లేవలేక, పనులు చేసుకోలేక, అలా ఉండలేక సతమతమవుతూ నిజంగా విశ్రాంతి దినమున దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చింది. యేసుక్రీస్తు ఆమెను చూశాడు ప్రేమన వారలారా. పద్దెనిమిది సంవత్సరాల ఓపికను కలిగి, నిరీక్షణను కలిగి, సహనాన్ని కలిగి, ఏదో ఒకరోజు దేవుడు నా పట్ల దయ చూపిస్తాడు అని ఆశతో ఎదురు చూస్తున్న ఆమెకు ఆ గడియ రానే వచ్చింది ప్రియమైన వారలారా.
వెంటనే విడుదల కలిగించాడు. ఆ దయ్యమును పంపివేశాడు. ఆ దయ్యము ఆమెను విడిచిపెట్టిపోయింది. ఆమె నడుము మరలా యథాస్థితికి వచ్చింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆమె హృదయములో ఎంతగానో సంతోషం. కానీ అక్కడుంటున్న అధికారులు యేసుక్రీస్తుతో మాట్లాడుతూ ఏమంటున్నారు చూడండి. పద్నాలుగు, యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి కోపముతో మండిపడి కోపముతో మండిపడ్డాడు. విశ్రాంతి దినమున ఏ పని చేయకూడదు కదా అని ఒక ఆజ్ఞను యేసుక్రీస్తు ముందు పెడుతూ, ఈ పని నువ్వెందుకు చేశావు అంటున్నాడు. ఒక వ్యక్తి బాగుపడింది అన్న ఆనందం కంటే ఈ పని ఎందుకు చేశావన్న ప్రశ్నిస్తున్నారు అంటే ధర్మశాస్త్రం ఏమైనా అర్థమైందా ప్రియమైన వారలారా వారికి? పైగా వారు చేస్తున్న కార్యక్రమాలను యేసుక్రీస్తు ఉదాహరించాడు చూడండి. లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం. అందుకు ప్రభువు, వేషధారులారా, మీలో ప్రతి వాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను గాడిద యొద్ద నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును గదా. ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను. ఎప్పుడైతే ఈ మాట చెప్పారో అతన్ని యేసుక్రీస్తును ఎదిరించిన వారు అతడు సిగ్గుపడ్డాడు. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే గాడిద ఒకవేళ గుంటలో పడితే తీస్తున్నారు, నీళ్లు పెడుతున్నారు. వారైతే గాడిదకు నీళ్లు పెట్టొచ్చట. యేసుక్రీస్తు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కట్లతో బంధింపబడిన స్త్రీని విడిపింపకూడదంటున్నారు. ఎంత భయంకరమైన ఆలోచనలో ఉన్నారు చూడండి. ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతూ ఒక చక్కటి మాట అంటున్నాడు. ఈ అబ్రహాము కుమార్తె అంటున్నాడు. ఆ స్త్రీని చూచి అబ్రహాము కుమార్తె అని ఎందుకంటున్నాడు? అబ్రహాముకు కుమారులు అన్న సంగతి మనకు తెలుసు. హాగర్ ద్వారా పుట్టిన శరీర సంబంధమైన పుత్రుడు ఇష్మాయేలు. వాగ్దాన పుత్రుడు శారాగారి ద్వారా దేవుడిచ్చిన పుత్రుడు ఇస్సాకు. మరి ఇక్కడ అబ్రహాము కుమార్తె అని వ్రాయబడుతుంది. యేసుక్రీస్తు అబ్రహాము కుమార్తె అంటున్నాడు. అబ్రహాముకు ఈవిడ ఎలా కుమార్తె అయిందో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి ప్రియమైన వారలారా. అబ్రహాము కుమార్తెగా ఈమెను యేసుక్రీస్తు పిలవడానికి యేసుక్రీస్తు ఈమెలో ఉంటున్న ఏ లక్షణాన్ని చూశాడు?
ఒకసారి ఆలోచించండి. లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనాన్ని చూడండి. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. అబ్రహాము కుమార్తె ఈవిడ అని ఎందుకంటున్నాడు అంటే, అబ్రహాము గారిలో ఉన్న విశ్వాసము ఇదిగో ఈవిడలో కూడా ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్నప్పటికీ తనకున్న విశ్వాసాన్ని కోల్పోలేదు. ఈరోజు కాకపోతే రేపు, ఈ సంవత్సరం కాకపోతే మరుసటి దినం దేవుడు తప్పనిసరి నన్ను దర్శిస్తాడు, నన్ను బాగు చేస్తాడు అనే ఒక విశ్వాసముతో ఆవిడ సమాజ మందిరములోనికి వచ్చింది. ప్రియమైన వారలారా, మనం కూడా ప్రార్థనలో పెడుతుంటాం, కొన్ని జరగవు. జరగకపోయేసరికి మనం విశ్వాసములో నుంచి బయటకు వచ్చేస్తాం. ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఏది ఏమీ జరగటం లేదు కదా అని. నువ్వు అబ్రహాము కుమార్తెవేనా? అబ్రహాము కుమారుడివేనా? కొన్ని వెంటనే జరుగుతాయి, మరికొన్ని కొద్ది కాలానికి జరుగుతాయి, మరికొన్ని జరగడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. ఆ సంవత్సరాలలో కూడా నీ విశ్వాసము సడలిపోవలసినది కానే కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. పద్దెనిమిది సంవత్సరాల నుంచి బాధపడుతున్నప్పుడు ఇక దేవుడు నన్ను విడిచిపెట్టాడు, ఇక నన్ను బాగు చేయడు, నా జీవితం ఇంతే, నేను దేవుణ్ణి ఎందుకు నమ్మాలి, దేవుని దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, వెళ్ళినా ఇక నేను బాగుపడనులే అనే స్థితిలోడికి ఆవిడ వెళ్ళలేదు. చూసారా? వాక్యము అంతంత మాత్రంగా తెలిసిన ఆ రోజుల్లోనే గుండెల నిండా ఇంత విశ్వాసాన్ని నింపుకొని బ్రతుకుతున్న ఈవిడను చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా. ప్రతి ఆదివారము ఎన్ని వాక్యాలు వింటున్నాం, ఎన్నిసార్లు చదువుకుంటున్నాం, ఆయన అద్భుతాలను ఎన్నిసార్లు ధ్యానిస్తున్నాం. దేవుడు ఏదైనా చేయగలిగిన సమర్థుడు అని మహనీయుడైన యేసుక్రీస్తు ద్వారా తండ్రిని గురించి బయలుపరిచిన ఎన్నో సందర్భాలు వింటున్నా ఇంకా అనుమానపు ఛాయలు, అనుమానపు నీడలో నుంచి మనం బయటికి రాలేకపోతున్నాం ప్రియమైన వారలారా. ఎందుకు? దేవుణ్ణి నమ్మటం అంటే ఉన్నాడని నమ్మటం కాదు ప్రియమైన వారలారా. దేవుడు ఉన్నాడని మనమే కాదు, దయ్యములు కూడా నమ్మి వణుకుతున్నవి అని రాయబడింది. కానీ దేవుడు ఏదైనా చెయ్యగలడని నువ్వు నమ్ముతున్నావా? అది నీ జీవితంలో ఏదైనా ఆయన చేయగలడు. ఈ స్థితిలో నుంచి నన్ను బయటికి తీసుకుని రాగలిగే సమర్థుడు ఆయనని నువ్వు విశ్వసిస్తున్నావా? దయచేసి పదేళ్ళయింది కదా, ఇరవై ఏళ్ళయింది కదా, ముప్పై ఏళ్ళయింది కదా అని సంవత్సరాలు ఆయన కళ్ళ ముందు పెట్టడానికి వీలులేదు. ఎన్ని సంవత్సరాలైనా ఆయన చేయగలడు ప్రేమన వారలారా.
అది గర్భఫలాలను కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులతో సతమతమవుతున్న స్థితి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక విశ్వాసము మనలో లేకపోతే క్రియలు జరగవు ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ స్త్రీని గురించి మాట్లాడుతూ అబ్రహాము కుమార్తె అన్నాడు. పద్దెనిమిది సంవత్సరముల నుండి ఎదురు చూస్తుంది అంటే ఇంతకంటే విశ్వాసము ఏం కావాలి ప్రియమైన వారలారా? అందుకే విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు అని లేఖనాలలో వ్రాయబడింది. అబ్రహాముకున్న విశ్వాసము కూడా అదే. ఇస్సాకును ఇస్తాడు అని ఒకప్పటి విశ్వాసము. ఇస్సాకును బలిగా కోరినప్పుడు అబ్రహాము గారి విశ్వాసం ఎంత ఉన్నతంగా ఉందో తెలుసా? దయచేసి లేఖనాలలో చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనపు రెండవ భాగము. ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుణ్ణి అర్పించి ఉపమాన రూపముగా అతన్ని మృతులలో నుండి మరలా పొందెను. ఇస్సాకు కొరకు ఎదురు చూశాడు, వాగ్దానాన్ని నమ్మాడు. ఇస్సాకు పుట్టిన తర్వాత దేవుడు బలి కోరాడు. బలి ఇవ్వటానికి కూడా అబ్రహాము గారు ముందుకు వెళ్ళిపోయాడు అంటే దేనిని బట్టి? వృద్ధాప్యములో నాకు కుమారుణ్ణిచ్చిన దేవుడు ఒకవేళ నేను బలి ఇచ్చినా మరలా తిరిగి లేపగలిగిన సమర్థుడు, నేను చంపినా మరలా బ్రతికించగలిగిన సమర్థుడు దేవుడైనప్పుడు ఇవ్వటంలో ఏముంది? ఇవ్వడానికి సిద్ధపడ్డాడు ప్రియమైన వారలారా. అబ్రహాముకు ఆ కాలాలలోనే ఎంత విశ్వాసం ఉందో చూడండి. యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచినా, యేసుక్రీస్తును నమ్మిన మనము తిరిగి లేవగలమన్న నమ్మకంలో ఇంకా కిందనే ఉన్నాం ప్రియమైన వారలారా. అబ్రహాము గారు ఇస్సాకును బట్టే అర్థం చేసుకున్నాడు. మరి నువ్వు నేను యేసుక్రీస్తును బట్టి అయినా అర్థం చేసుకున్నావా? ఆలోచించండి ఒక్కసారి. వాక్యం విన్నప్పుడు పొంగిపోతుంటాం, వాక్యం విన్నప్పుడు నమ్మకం కలిగినట్టుగా ఉంటుంది. మరలా లోకాన్ని చూస్తున్నాం, మరలా ఇదంతా ఎందుకులే, దేవుడే నా మీద పగపట్టేశాడు, దేవుడే నన్ను వదిలేశాడు, రకరకాల మాటలు మాట్లాడుకుంటూ మన విశ్వాసాన్ని పోగొట్టుకుంటాం ప్రియమైన వారలారా. అంటే సాతానులోనికి మనం వెళ్ళిపోతున్నాం. వాడు దేవుణ్ణి నమ్మకుండా కట్లు కట్టేశాడు, బలహీనపరుస్తున్నాడు. దేవుణ్ణిలో మనం ఎదగకుండా లోకాన్ని మన కళ్ళ ముందు పెట్టి మన విశ్వాసాన్ని చంపుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అలా ఉండకూడదు. అబ్రహాము కుమార్తెలా అబ్రహాము కుమారుల్లా ఉండాలి. యేసుక్రీస్తు జక్కయ్య దగ్గర ఏమన్నాడు? ఇతడును అబ్రహాము కుమారుడే అన్నాడు. జక్కయ్య గారి విశ్వాసము చూడండి. జక్కయ్య గారి విశ్వాసము.
ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఇంటికి తీసుకొని వెళ్ళిన తరువాత, నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తున్నాను, నేను అన్యాయముగా ఎవరినైనా తీ ఎవరి దగ్గరైనా తీసుకుంటే మరలా చెల్లిస్తాను రెండంతలు అంటున్నాడు. అతని హృదయములో ఉంటున్న విశ్వాసపు స్థాయిని గమనించిన యేసుక్రీస్తు ఇతడును అబ్రహాము కుమారుడే అన్నాడు. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో వ్రాయబడిన చక్కటి మాటని దయచేసి చూడండి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నేను అన్యాయముగా తీసుకుంటే నాలుగంతలు చెల్లిస్తాను అన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే మీరు ఆలోచించండి, తనకున్న విశ్వాసపు ఉన్నత స్థితిని దయచేసి గమనించండి. ఇతడు అబ్రహాము కుమారుడే అన్నాడు. తన పాపములో నుంచి బయటకు వచ్చారు. యేసుక్రీస్తును ఎంత చక్కగా విశ్వసించాడు ఆయన. మరి నువ్వు అబ్రహాము కుమార్తెగా, అబ్రహాము కుమారుడుగా ఉండగలుగుతున్నావా? మనల్ని మనం పరీక్షించుకోవాలి ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి మీరు ఆలోచించండి. సాతాను కట్ల నుండి బయటికి తీసుకొని వచ్చాడు. మనం కూడా సాతాను కట్ల చేత బంధింపబడినప్పుడు, అపరాధముల చేత పాపముల చేత మ్రగ్గిపోయినప్పుడు యేసుక్రీస్తు తన శిలువ రక్తము ద్వారా మనల్ని విడిపించాడు, కట్లు తెంపేశాడు. ప్రియమైన వారలారా, తెంపేసి మనకు విడుదల కలిగించాడు. ప్రియమైన వారలారా, విడుదల కలిగించి మనము అబ్రహాముకు పిల్లల వలె, అనగా విశ్వాసానికి వారసుడైన అబ్రహాము పిల్లల్లా మనము బ్రతకాలని ఆయన కోరుకుంటున్నాడు. మన విశ్వాసపు స్థితి ఎలా ఉంది? అబ్రహాము ప్రారంభంలో కుమారుణ్ణి ఇస్తాడని నమ్మాడు. తరువాత ఆ కుమారుణ్ణి తిరిగి లేపగలిగిన సమర్థుడు అని నమ్మాడు. మనం కూడా ప్రారంభంలో దేవుడు సమస్తమును ధారాళముగా దయచేయువాడు అని నమ్ముతున్నాం. మరి తరువాత ఎప్పుడు ఆయన ఇచ్చేవాడుగానే నమ్ముదామా? ఇది మాత్రమే కాదు ప్రియమైన వారలారా, మృతులను సహితము లేపగలిగే సమర్థుడు అని మనం నమ్మాలి. మహనీయుడైన యేసుక్రీస్తు అదే నమ్మాడు. నేను ప్రాణము పెట్టిన మరలా తిరిగి లేపగలిగిన సమర్థుడు దేవుడు, మరలా తిరిగి లేపగలిగిన సమర్థుడు. మరి నీ విశ్వాసము నా విశ్వాసము ఎక్కడ ఉన్నది ప్రియమైన దేవుని పిల్లలారా? ఇంకా దేవుడు సమస్తమును ధారాళంగా ఇస్తాడు అన్న నమ్మకంలోనే మనం ఉన్నావా? లేదంటే లేదు లేదు, యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు, నాకున్న విశ్వాసం ఏంటంటే ఆయన కొరకు నేను బ్రతుకుతున్నప్పుడు నేను మరణించినా తిరిగి లేవగలను అనే విశ్వాసము మనలో ఉందా?
మనం నమ్మిన సువార్త కూడా అదే. యేసుక్రీస్తు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. సువార్తను నమ్మి వచ్చిన మనం అదే విశ్వాసములో బలపడుతున్నామా? ఆలోచించండి. నిజంగా మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాలి అనుకుంటే అసలు ఈ లోకంతో ఏమైనా సంబంధాన్ని కలిగి ఉంటామా? ట్రైన్లో ప్రయాణం చేస్తుంటాం, చాలా లగేజ్, చాలామంది మనుషులు, వీటిని అన్నిటిని మనం ఏం పట్టించుకోం. మన స్టేషన్ రాగానే మన లగేజీని తీసుకుని దిగిపోవడానికి సిద్ధపడతాం. ఎవరెవరున్నారు, ఎలా ఉన్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఎందుకు వెళుతున్నారు, ఇవన్నీ కనుక్కునే పనులు మనకెందుకు? స్టేషన్ మన స్టేషన్ వస్తుండగానే వెంటనే సర్దుకొని దిగిపోతాం ప్రియమైన వారలారా. ఈ జీవితం కూడా అలాంటిదే. మనకంటూ ఒక ఆయుష్ ఉంది. ఆయుష్ తీరగానే మనం ఈ లోకంలో నుంచి దిగిపోవలసిన సమయం వచ్చేసింది. అలాంటిది ఈ లోకంలో ఉంటున్న చెత్త చెదారాన్ని, పాపాన్ని, ఏం జరుగుతుంది, ఇవన్నీ మన హృదయంలో పెట్టుకుని వాటిని గురించి ఎందుకు ఆలోచిస్తున్నాం? వాటిని గురించి మనం ఎందుకు ఆలోచించాలి? అంత అవసరత ఏముంది ప్రియమైన వారలారా? నీ రక్షణ, నీ భక్తి, దేవుడు కొరకు నువ్వు చేయవలసిన కార్యక్రమాలు, ఇంకా ఏమైనా మిగిలిపోయావా? ఇంకా నేను చెయ్యాలా? నేను పరలోకానికి వెళ్ళిపోవాలన్న విశ్వాసముతో మన జీవితాలు ముందుకు వెళ్ళాలి ప్రేమన వారలారా. ఎందుకంటే యేసుక్రీస్తు మనల్ని కూడా సాతాను కట్లలో నుంచి విడిపించాడు. సాతాను కట్లలో నుంచి ఆయన విడిపించాడు. విడిపించిన తర్వాత అబ్రహాము వలె మృతులను సహితము లేపగలిగిన వాడు అని విశ్వసిస్తూ మహనీయుడైన యేసుక్రీస్తును బట్టి మన విశ్వాసానికి రుజువుగా, మాదిరిగా ఆయన ఉన్నాడు గనక ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళవలసిన వారు. ఇంకా లోక సంబంధమైన వ్యామోహం, లోకంలో తినాలి, తాగాలి, సుఖించాలి, పేరు ప్రఖ్యాతలు, అందలాలు, ఆస్తులు, డబ్బు, ఇవన్నీ మరలా మన జీవితంలోనికి వచ్చాయనుకోండి, నిజంగా పరలోకానికి వెళ్ళాలనుకునే స్థితిలో మనం ఉన్నట్ల. అక్కడికి వెళ్ళాలనుకున్న వాడు ఈ లోకాన్ని త్యజించి బ్రతుకుతాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం అబ్రహాము కుమారుల వలె బ్రతకాలి, దేవునికి పిల్లల వలె బ్రతకాలి, క్రీస్తుకు వారసుల్లా బ్రతకాలే తప్ప మరలా లోకములో నుంచి ప్రత్యేకింపబడిన మనము మరలా లోకములో కలిసిపోవడానికి ఎంత మాత్రమును వీలు లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. ఈరోజు కూడా సాతాను ఎంతోమందిని బలహీనపరుస్తుంది. ప్రియమైన వారలారా, వారిని బయటికి తీసుకొని రావాలి, వారిని బయటికి తీసుకొని రావాలి. ప్రియమైన వారలారా, సాతాను ఎంతోమందికి కట్లు కట్టేశాడు. వాటిని విప్పి పాపములో నుంచి బయటికి తీసుకొచ్చి దేవుని కొరకు వారిని స్థిరపరచవలసిన బాధ్యత కూడా మన మీద ఉన్నది.
మనం నిలబడగలిగితే ఇంకొకరిని నిలబెట్టగలం, మనం నడవగలిగితే ఇంకొకరిని నడిపించగలం. కాబట్టి మన జీవితాలను దేవుని వాక్యములో స్థిరపరుచుకుంటూ అనేకులను దేవుని కొరకు బ్రతికించే పాత్రలుగా, సాధనములుగా దేవుని కొరకు మనం వాడబడాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని ప్రాధేయపడుతూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలనైనా మా హృదయంలో పెట్టారు. విని విడిచిపెట్టకుండా నీ వాక్య ప్రకారంగా బ్రతకగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. SashwathaPrema నీ టీవీ కార్యక్రమం కొరకు తమ కష్టాన్ని, తమ సహాయాన్ని అందిస్తున్న నీ పిల్లల్ని బలపరచండి తండ్రి. ప్రోత్సహిస్తున్న, ప్రార్థన చేస్తున్న నీ పిల్లలందరికీ నాయన నీ ఫలాన్ని అనుగ్రహించండి. నీ పిల్లల కష్టాలలోను, కన్నీళ్లలోను, వ్యాధులలోను, కుటుంబములోనూ నాయన తండ్రి కృపతో నాయన లేవనెత్తమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అనేకులు నాయన దుష్టుడి కట్ల చేత పీడింపబడుతూ బయటికి రావటానికి ప్రయత్నం చేస్తుండగా నాయన ధైర్యాన్ని ఇవ్వండి నాయన. అబ్రహాముకు కుమారులుగా, కుమార్తెలుగా బ్రతకగలిగే స్థిరమైన విశ్వాసాన్ని నీ మాటలను బట్టి నీ పిల్లల హృదయాలలో కలిగించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం తండ్రి. మనోవేదనతోనూ నాయన తండ్రి, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు నాయన, కుటుంబ కలహాలతోనైనా సతమతమైపోతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాలిక వ్యాధులతోనైనా తండ్రి ప్రమాదాల బారిన పడి చికిత్స పొందుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఆయుష్ను, ఆరోగ్యాలను అనుగ్రహించి బలపరిచి నీ మహిమను నీ పిల్లల ద్వారా వెల్లడిపరచమని మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు నాయన నీ వాక్కులను ధ్యానించగలిగే భాగ్యాన్ని ఇచ్చినందులకు నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.